శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నారని. ఈ వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి వృషభ రాశి, రెండవది tularasi. కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలుపుకుంటే ఇది మృగశిర రాశి, వృషభ రాశిలోకి వస్తూ ఉంటుంది. ఈ కృతిక మూడు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారు లాకెట్ కానీ ఉంగరం కానీ కెంపును మూడున్నర క్యారెట్లలో ధరిస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే రోహిణి నాలుగు పాదాల వారు ముత్యాన్ని, మంచి ముత్యాన్ని నాలుగు నాలుగు క్యారెట్లు కనుక ధరిస్తే అద్భుతంగా లాభం ఉంటుంది. మృగశిర రెండు పాదాల వారు వారికి పగడాన్ని ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే గ్రహ సంచారం వల్ల మనకు ఏ ఏ గ్రహాలు మనకు లాభం చేకూరుస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు మనకు నష్టాన్ని చేకూరుస్తున్నాయి అంశం గురించి మాట్లాడదాం. ఈ సెప్టెంబర్ మాసంలో రవి చతుర్థ స్థానంలో ఉన్నాడు. నాలుగవ ఇంట రవి ఉన్నప్పుడు కుటుంబంలో కలహలు, ఇంటి ఇంటిల్లిపాది ఆనందంగా లేకపోవడం, గొడవలు, తరచూ మనోవ్యాకులత కలిగి ఉంటారు. ఇకపోతే కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమాధిపతి అయిన కుజుడు ఇది కూడా ఇబ్బందిదాయకమైందే. పుత్రుల నుంచి ఆశించిన సంపద రాకపోవచ్చును, వారి ద్వారా గొడవలు కావచ్చును, ఒక ఇంట్లో వేరుపడే అవకాశాలు మెండుగా ఉంటూ ఉంటాయి. ఇకపోతే బుధుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. బుధుడు నాలుగవ ఇంట్లో ఉన్నప్పుడు తల్లి ప్రేమ, దాంతోపాటు ఇంటిలో కొద్ది సరుకులు, సామాన్లు వాటిని సమకూర్చేందుకు కొంత లాభకరంగా ఉంటుంది. ఇకపోతే ముఖ్యంగా వీళ్ళకి కలిసి వచ్చే గ్రహము ఏదైతే ఉందో గురుగ్రహము. గురువు రెండవ ఇంట్లో ఉన్నాడు. రెండవ ఇంట్లో గురువు ఉన్నప్పుడు ఆర్థిక లాభాలతో పాటు ఇంటిల్లి పాదిని ఒక దారికి తీసుకొచ్చే మార్గం ఉంటుంది. ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారికి వివాహాల గురించి వెంపర్లాడిపోతూ ఉంటే ఈ మాసములో మీకు వివాహాలు ఖచ్చితంగా అవుతాయి. మీరు ప్రయత్నం చేయండి, మీకు నూటికి నూరు రూపాయలు వివాహ యోగం ఉంది. దాంతోపాటు మీరు ఆశించిన అమ్మాయి మీకు దొరికే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఒక ఆనందమైన వాతావరణాన్ని వివాహం ద్వారా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే శుక్రుడు మూడో వెంట ఉన్నాడు. మూడో వెంట శుక్రుడు ఉంటే సోదరి సోదరుల మధ్యలో అనురాగం పెరుగుతుంది. వారి ద్వారా మీకు ఏదైనా లాభం చేకూరే అవకాశం మెండుగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనకు భయపెట్టించే గ్రహం ఏదైనా ఉందా అంటే రాహు కానీ, కేతు కానీ, శని కానీ అంటే మనం చాలా భయపడిపోతాం. అలాంటి శని భగవానుడు ఏకాదశ స్థానంలో ఉండి మిమ్మల్ని ఒక దారిలోకి తెప్పించే అవకాశం ఎక్కువగా ఉంది. దానివల్ల ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఏం ఏమిటంటే సంపద బాగా అభివృద్ధి అవుతూ ఉంటుంది. సంపదతో పాటు ఆర్థిక వెసులుబాటు కూడా మీకు బాగా ఉంటుంది. నూతనంగా వ్యాపారాలు చేసే అవకాశం మెండుగా ఉంటుంది.
ఇకపోతే మనకు శని సహకరించినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందే పట్టుగా మీరు ఏ పని చేసినా కానీ ముందుకు వెళ్ళిపోతారు. నూతన గృహాలు కానీ లేదా ఏదైనా వ్యాపార ప్రయత్నాలు కానీ చేస్తే మీరు సఫలీకృతమైపోతారు. ఇకపోతే రాహు దశమ స్థానంలో ఉన్నాడు. రాహు దశమ స్థానంలో ఉంటే కొన్ని వృత్తిరీత్యా ఇబ్బందిదాయకమైన వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగస్తులు కానీ లేకపోతే ఇంకా ఇతరత్ర ఎవరైనా కానీ వాటి ద్వారా మీకు ప్రమోషన్లు కానీ ఉంటే అవి ఆగిపోతూ ఉంటాయి. ఇక చివరిగా కేతు చతుర్థ స్థానంలో ఉన్నాడు. కేతు నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు అంత పెద్దగా చెప్పుకొని చెప్పుకోదగ్గ ఫలితాలు ఏముండయి, నష్టమే జరుగుతుంది కానీ అంత లాభంగా ఉండదు. మొత్తానికి ఉన్న మన తొమ్మిది గ్రహాలలో రెండు గ్రహాలు బాగా కలిసి వస్తున్నాయి. ఒకటి గురువు కలిసి వస్తున్నాడు, రెండవది శని భగవానుడు కలిసి వస్తున్నాడు. కాబట్టి ముఖ్యమైన రెండు గ్రహాలు మీకు కలిసి వస్తున్నాయి కాబట్టి చాలా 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 లాభంలో ఉంటారు. ఈ వృషభ రాశి వారు వృషభ వృషభ రాశికి అధిపతి శుక్రుడు, మీకు లాభాన్ని చేకూర్చే శని భగవానుడు కూడా మిత్రులు కాబట్టి మీకు మంచి సౌకర్యవంతమైన జీవితము, ఆనందమైన జీవితం ఉంది. కేవలం నేను ఒక సెప్టెంబర్ మాసంలో కూడా చెప్పడం లేదు, ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా రోజులు రెండు సంవత్సరాల కాలం అద్భుతంగా ఉండబోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇకపోతే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కృతికా మూడు పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు ఉంటాడు, చంద్రుడు పదహారు సంవత్సరాలు ఉంటాడు, కుజుడు ఏడు సంవత్సరాలు ఉంటాడు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు. అంటే ఇరవై మూడు సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉంటారో వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థము. ఇరవై మూడు నుంచి నలభై ఒకటి వరకు రాహు ఉంటాడు. మీరు గనక ఇరవై మూడు దాటిన వారు ఎవరైనా కృతికా నక్షత్రం మూడు పాదాల వారు, ఒకటి రెండు మూడు పాదాల వారు ఉంటే ఒక్కసారి మీకు రాహు వల్ల ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఎంత గురుబలం ఉన్నా కానీ మీకు రాహు వల్ల ఇబ్బందులు జరుగుతాయి కాబట్టి మీకు దుర్గాదేవిని ఆరాధించడం చాలా ముఖ్యమైన విషయమని తెలియజేస్తున్నాను. ఇకపోతే రోహిణి నాలుగు పాదాల వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. అంటే ఇరవై ఏడు సంవత్సరాలు నిండిన వారికి రాహు మహర్దశ ప్రారంభమవుతుంది. ఇది చాలా క్రిటికల్ అయిన దశ ఇది. ఎందుకంటే ఆ రాహు కనుక మంచి స్థానంలో కనుక ఉండేది ఉంటే కోనస్థానాధిపతి అయినా కానీ లేదా మిత్రగ్రహాలైన బుధ, శుక్ర, తర్వాత శని వాటి వారి స్థలాలలో ఉంటే మాత్రం యోగ కారణం, కానీ మిత్ర మిగతా గ్రహాలలో ఉంటే మాత్రం చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఒకసారి వీరు కూడా దుర్గామాతను ప్రార్థిస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇకపోతే మృగశిర రెండు పాదాల వారికి కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే సుమారు వీరికి ఈ పద్దెనిమిది దాటిన వారు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది నుంచి నలభై ఒకటి వరకు మంచి దశ ఇది గురుమహర్దశ. మృగశిర రెండు పాదాల వారికి గురుమహర్దశ నడుస్తుంది. దాంతోపాటు గురువు కూడా బాగా కలిసి వస్తున్నాడు, దాంతోపాటు శని కూడా బాగా కలిసి వస్తున్నాడు. కాబట్టి వీరికి అనుకున్న తడువుగా అన్ని పనులు అవుతాయి. ఏ బిజినెస్ చేసినా కానీ అద్భుతంగా రాణిస్తారు. అద్భుతమైన లాభాలు గడించే అవకాశం మెండుగా ఉంది మృగశిర రెండు పాదాల వారికి. మిగతా వారికి మాత్రం కృత్తిక మూడు, రోహిణి నాలుగు పాదాల వారికి, మళ్ళీ చెప్తున్నాను, ఇరవై మూడు సంవత్సరాలు దాటిన కృత్తిక వారికి మాత్రం రాహు మహర్దశ నడుస్తుంది. అలాగే ఇరవై ఏడు సంవత్సరాలు దాటిన వారికి రాహు మహర్దశ నడుస్తుంది. మృగశిర నక్షత్రం వారికి మాత్రం గురుమహర్దశ నడుస్తుంది. ఇది జాగ్రత్తగా గమనించాలి. ఇకపోతే మనం నిత్యం జ్యోతిష్యం గోచారం మీద ఆధారపడుతూ ఉంటాం. గోచారం అనేది తాత్కాలిక విషయాలను మాత్రమే తెలియజేస్తుంది. ఒక ఆరు నెలలు, ఒక సంవత్సర కాలాన్ని అంచనా వేస్తుంది. కానీ jatakam ద్వారా జీవితాన్ని విశ్లేషించవచ్చును. జాతకాన్ని కనుక పరికించేది ఉంటే ఏ దశ నడుస్తుంది, మనం వెనుకబాటు ఎందుకు అయిపోయాము, దీనివల్ల మనం అభివృద్ధి కాలేకపోతున్నాము అనే అంశం ఖచ్చితంగా jatakam ద్వారానే తెలుస్తుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బందికరంగా జీవితంలో అనిపించినప్పుడు ఒక్కసారి మీ డేట్ ఆఫ్ బర్త్ నాకు పంపించండి. నేను జాతకాన్ని విశ్లేషించి మీతో పర్సనల్గా మాట్లాడతాను. జాతకంలో అన్ని విషయాలు తెలుస్తాయి. అప్పుడు కానీ మీరు అభివృద్ధిలోకి రాగలుగుతారు. ఇకపోతే కొన్ని వివాహాలు కానీ కొన్ని పనులు కానీ పితృదోషాల వల్ల ఆగిపోతూ ఉంటాయి. ఆ పితృదోషాలు మీ జాతకంలో ఉంటే దాన్ని సరిచేసే అవకాశం జ్యోతిష్యంకి మాత్రమే ఉంది. అది జ్యోతిష్యం ద్వారానే తెలుస్తుంది, జాతక చక్రం ద్వారానే తెలుస్తుంది. కాబట్టి దాన్ని సరిచేసుకుంటే ముందుకు పోగలరని భావిస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ప్రోత్సహించండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పని తప్పనిసరిగా మీకు సహకరిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology.